ఈ దేశంలో రెండే రెండు పార్టీలు 100 సంవత్సరాలు జరుపుకున్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రెండు పార్టీలకే సుదీర్ఘమైన చరిత్ర ఉన్న పార్టీలు. ఇతర పార్టీలన్నీ ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అంతర్జాతీయ పార్టీ. ఈ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మన ఎర్ర జెండా కనబడుతుందనే విషయాన్ని అందరూ గమనించాల్సిన విషయం. ప్రపంచంలో ఉన్న పార్టీలు భారతదేశంలో కమ్యూనిస్టులు తప్ప మరొక పార్టీ ప్రపంచ పార్టీలు కావు. అదేవిధంగా అధికారం ఉన్న రోజులు చాలా బ్రహ్మాండంగా కనబడతాయి. అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఇంతకుముందు మన రాష్ట్ర కార్యదర్శి గారు చెప్పినట్టు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారని అడగవలసిన పరిస్థితి వస్తుంది. ఇవాళ నాది దేవరకొండ, నేను ఎప్పుడైనా అడుగుతుంటా, నేను ఉన్నప్పుడు ఉన్న పార్టీలో ఉన్నారు, ఇప్పుడు నేను డైరెక్ట్గా అడుగుతాను, నువ్వు ఇప్పుడు ఏ పార్టీ బాబు అని అడుగుతా. అంటే వాళ్ళకి వాళ్ళే సిగ్గుపడతారు, నవ్వుకుంటారు. ఎందుకంటే ఏ పార్టీలో ఉండరో ఎవరు నిన్నటిదాకా టీఆర్ఎస్ అన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ అంటున్నారు, అంతకుముందు టీడీపీ అన్నారు. అందుకన్నా అధికారం కోసం చేసే వాళ్ళు కాదు. ఈ ప్రజా సమస్యలు అంటే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరికి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టడానికి గుడ్డ, విద్య, వైద్యం, ఉద్యోగం, ఈ వనరులన్నీ ఉండే సమసమాజం కావాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలోనే కాదు ప్రపంచం అంతా ఇదే నినాదంతో కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తూ ఉంది. అందువల్ల అన్ని రాజకీయ పార్టీలు ఓట్ల కోసం వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండాను ఎత్తుకుంటాయి. అందరూ కమ్యూనిస్ట్ పార్టీ పనికిరాదని, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నినాదాలు మంచివి కావని ఏ ఒక్క రాజకీయ పార్టీ అనలేదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు అందరూ కూడా మన పార్టీ నినాదాలు తీసుకుంటారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గద్దెకెక్కిన తర్వాత వాళ్ళ సొంత ప్రయోజనాలు మారిపోతాయి. కార్పొరేట్ రంగ ప్రయోజనాల కోసం పనిచేసే పార్టీలు వాళ్ళ నిజ స్వరూపాలను గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవాళనే కాదు, ఈ తెలంగాణకు స్వాతంత్రం రావడానికి కారణం ఎర్ర జెండా. ఆనాడు సాయుధ పోరాటమే జరిపి ఉండకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఈ తెలంగాణ నిజాం నుండి విముక్తి అయ్యేది కాదు. అదేవిధంగా ఆనాడు తెలంగాణ విముక్తి చేయడంలో ఆనాడు అన్ని 10 లక్షల ఎకరాల భూమి పేదలకు పంచారు. అంటే ప్రతి రైతుకు, ప్రతి కుటుంబానికి భూమి ఉండాలి అని ఆ రోజే నినాదంతో ఆనాటి నుండి ఈనాటి వరకు పనిచేస్తూ ఉంది. స్వాతంత్రం వచ్చిన సంవత్సరాలైనా ఇంటి స్థలం కోసం పోరాటం చేయాలా, ఒక ఇంటి కోసం పోరాటం చేయాలా, కరెంటు కోసం పోరాటం చేయాలా, ఇంకా అంత అవసరమా? ఇన్ని సంవత్సరాలు ఈ దేశ పాలకులు ఏం చేశారని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యను పరిష్కారం కానన్ని రోజులు కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థి, యువజన, మహిళ, రైతు, వ్యవసాయ కార్మిక, ట్రేడ్ యూనియన్ అన్ని ప్రజా సంఘాల నాయకత్వంలో ఈ పోరాటం నిర్వహిస్తూనే ఉంటుంది. ఆ పోరాటంలో మన డిమాండ్స్ నెరవేరుతూనే ఉంటాయి. అధికారంలో వస్తేనే గెలుపు కాదు, మన ప్రజా సమస్యలు పరిష్కారమే మన గెలుపుగా కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తుంది. అందువల్ల దానికోసం ఈ 100 సంవత్సరాల కార్యక్రమాలు గ్రామం నుంచి మొదలు పెట్టుకుంటే ఇది 99 సంవత్సరాలు దాటి 100 సంవత్సరాల్లో పడ్డాం. 100 సంవత్సరాలు పూర్తయ్యే వరకు గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు ఇలాంటి సభలు గ్రామాల నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు మన పార్టీ నిర్వహిస్తుంది. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీకి అధికారం లేకపోయినా పేద ప్రజల ఆదరణ ఉంది. పేదరికం నిర్మూలన కావాలంటే ఖచ్చితంగా ఎర్ర జెండా సజీవంగా ఉండాల్సిందే, కమ్యూనిస్ట్ పార్టీ ఉండాల్సిందే. మీరందరూ ఆదరిస్తున్నారు కాబట్టే ఇవాళ మరి ప్రజాప్రతినిధులు కొన్ని చోట్ల గెలుస్తాం, కొన్ని చోట్ల ఓడిపోతాం, అయినా కమ్యూనిస్ట్ పార్టీని ఎవరు విడవకుండా ఉన్నారు. ఇక్కడ మీకు అందరికి తెలుసు, ఇవాళ ఈ ప్రాంతంలో, కుంటూరు ప్రాంతంలో, అట్లాగే మరి రావినారాయణ నగర్, ఇతర ప్రాంతాల్లో ఎక్కడైతే మనం గుడిసెలు వేసుకున్నామో ఆ గుడిసెలు వేసిన చోట కమ్యూనిస్ట్ పార్టీ మన కౌన్సిలర్ని కూడా గెలిపించుకుంటా ఉన్నాం. ఇవాళ ఆ గుడిసెలున్న వాళ్ళకు మరి పక్కా ఇల్లు ఇవ్వాలా, వాళ్ళకు పట్టాలు ఇవ్వాలా. ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్తో పోరాటం చేశాం, ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్తో కూడా మన సాంబశివరావు గారు శాసనసభలో ఖచ్చితంగా చెప్పాడు, ఎక్కడైతే పేదవాళ్ళు గుడిసెలేసుకున్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలి, పక్కా గృహాలు ఇవ్వాలి, వారికి మౌలిక వసతులు కల్పించాలి. అంతవరకు మా పార్టీ స్నేహపూర్వకమైన పోరాటాన్ని మీతో కొనసాగిస్తుంది అని చెప్పింది. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి మనం స్నేహంగా ఉంటాం, ప్రజా సమస్యల పోరాటం చేస్తాం. అందువల్ల మరి దానికి దీనికి సంబంధం లేకుండా, అది ఆ పోరాటం లేకుండా ఏ సమస్య పరిష్కారం కాదు. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు ఇచ్చే పోరాట కార్యక్రమాల్లో భవిష్యత్తులో మీరు పాల్గొని మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని, కమ్యూనిస్ట్ పార్టీని ఆదరిస్తారని నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మరి ఈ మండల పార్టీకి, శాఖ పార్టీకి అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.